గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఆరులో రవి బుధులు, ఎనిమిదిలో శుక్రుడు, పదిలో రాహువు. శుభప్రదమైన కాలం గోచరిస్తోంది. సకాలంలో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా బ్రహ్మాండమైన విజయం సొంతమవుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యం పెరుగుతుంది. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. మిత్రుల అండ పెరుగుతుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహము లభిస్తుంది. ఒక ప్రణాళిక ప్రకారంగా కృషిని కొనసాగిస్తే విజయం మీదే. అధికార యోగాలు చక్కగా సహకరిస్తాయి. కాలానుగుణంగా ఆలోచిస్తూ ప్రస్తుత అవసరాలను దృష్టిలో పెట్టుకుని అభివృద్ధిని సాధించండి. భవిష్యత్తు బంగారమయంగా ఉంటుంది. సమయానుకూలంగా ఆలోచిస్తే వ్యాపారంలో కూడా విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో మంచి ప్రోత్సాహం లభిస్తుంది. సముచిత నిర్ణయాలు మేలు చేస్తాయి. గుర్తింపు పెరుగుతుంది. సమాజానికి ఉపయోగపడే పనులు కొన్ని చేస్తారు. అష్టమ శుక్రయోగం వల్ల శుభప్రదమైన ధనయోగం కలుగుతుంది. పెట్టుబడులు కలిసి వస్తాయి. పలు మార్గాల్లో కార్యసిద్ధి లభిస్తుంది. నిరంతర సాధనతో ప్రశాంతమైన జీవనాన్ని పొందుతారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం ద్వారా మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ అమ్మవారిని దర్శిస్తే కలిసి వస్తుంది.
మిథున రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
చక్కని శుభయోగాలున్నాయి. దానాలు అవసరం లేదు.